కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా.
రైతన్నకు దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు రక్షణ లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు, బీసీ మైనారిటీలకు భరోసా లేదు, తన గిల్లు తన వాళ్ళే పోగేసినారు సిరులు, మళ్ళీ మోసపోవద్దు మన కావలి ప్రజలు. చల్జాతరోలే ముందుకొచ్చే మన పసపు దళము, ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమవుదాం సిద్ధంగా. దౌర్జన్యం దాదాగిరులు, దళితన్నల ఆత్మహత్యలు, మహిళలు ఆర్టీసీ డ్రైవరులు, విలేకరులపైనే దాదులు, బతుకులతో రగదారులు తీస్తున్నాయి ప్రాణాలు, చిరుజల్లులకే కూలాయి జగనన్న ఇండ్లు, అనకొండ ఆగడాలనే ఆపే నాయకుడు, కావలినే కన్న కొడుకులా కాచే సేవకుడు, మన కావ్య కృష్ణ రెడ్డన్న సైకిల్ కే ఒట్టేద్దా. ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమవుదాం సిద్ధంగా.
ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బందులు పెడుతున్నా ఎక్కడా కూడా ధైర్యాన్ని సడలించకుండా ఈ తెలుగుదేశం జెండాని ఎప్పుడు కూడా రెపరెపలాడిస్తామని చెప్పి ఇక్కడ మీరు చూస్తున్న చొరవకి మీరందరిని కూడా పేరు పేరున అభినందిస్తూ ఉన్నా. ఈ రోజున రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రంగా ఉంది. అంటే తండ్రి లేని బిడ్డ అన్న వాళ్ళని, తల్లి తండ్రి లేని బిడ్డ అన్న వాళ్ళని అనాథలు అంటారు. ఈరోజు రాజధాని రాష్ట్రం లేని రాష్ట్రంగా ఉన్న మన అనాథ రాష్ట్రం అయిపోయింది. ఈ రోజున అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వస్తాడు, ఏదో చేస్తాడని ఆయన కళ్ళబొల్లి మాటలు నమ్మి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే, గెలిచిన నాటి నుంచి నేటి వరకు ఏసీ రూములకు పరిమితమై బటన్ నొక్కడానికే పరిమితమైనటువంటి వ్యక్తి, ఒక ముఖ్యమంత్రిగా పనికిరాని వ్యక్తి, ఒక అకౌంటెంట్గా పనికొచ్చే వ్యక్తిని మనం రాష్ట్ర ముఖ్యమంత్రి చేసుకుంటే ఈరోజు ఈ రాష్ట్రం ఎంత దుర్భర పరిస్థితిని ఎదుర్కొంటుందో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అందుకే మే పదమూడో తేదీ జరిగే ఎన్నికల్లో ఈస్ట్ గోగులపల్లిలో బ్యాలెట్ బాక్సుల్లో మీరు కూడా సైకిల్ మీద నొక్కుతుంటే ఆ నొక్కుడికి ఫ్యాను రెక్కలు ఇరిగిపోవాలి.
ఆయన నొక్కడు నొక్కడు కాదు, తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు, బీజేపీ జనసేన కార్యకర్తలు నొక్కే నొక్కడికి ఫ్యాన్ కాదు కదా, ఫ్యాన్ కుంటే రాడ్లు కూడా వంగిపోయే పరిస్థితి రేపు పదమూడో తేదీ ఎన్నికల్లో కనిపించబోతుంది. ఇది ప్రజల్లో వచ్చిన విప్లవం, ప్రజల్లో వచ్చిన మార్పు. ఏది కోరుకుని ప్రజలు ఓటేశారో ప్రజల మనోభావాలకి ఇష్టంగా కాకుండా ఇష్టంగా వ్యతిరేకంగా రాష్ట్రాన్ని దోచుకోవటం, ఇసుక అమ్ముకోవటం, దొంగ లిక్కర్లు అమ్ముకోవటం, శాండ్ అమ్ముకోవటం, ఎక్కడైనా ఎదురు తిరిగితే వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టడం, రాజ్యాంగబద్ధంగా మనకి ఇచ్చిన హక్కు మాట్లాడే హక్కు, స్వతంత్రంగా జీవించే హక్కు, ఆస్తి హక్కు, అన్ని హక్కులు కలిగిన మనం ఈరోజు ఈ రాష్ట్రంలో మాట్లాడే హక్కును కోల్పోయాం. తనివి తీరా ఏదైనా సందర్భం వస్తే విమర్శిస్తే సాయంత్రానికి పోలీసులు వస్తారు, దొంగ కేసులు పెడతారు. డాక్యుమెంట్లు రెండు సంవత్సరాల వరకు ప్రభుత్వం దగ్గర పెట్టుకుని జెరాక్స్లు మనకిస్తున్నా ఇస్తాను అని చెప్పి చట్టాన్ని తెచ్చిన జగన్మోహన్ రెడ్డి, మన ఆస్తుల మీద కూడా మనకి హక్కు లేకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మన ఇంటి ఆస్తుల మీద కూడా, మన పొలం ఆస్తుల మీద కూడా హద్దురాళ్ళు వేస్తే హద్దురాళ్ళ మీద కూడా ఆయన ఫోటోలు వేసుకున్నటువంటి వ్యక్తి. మనం పొలాల్లో పంటలు బాగా పండుతున్నప్పుడు దిష్టి తగలకుండా మనం చే ఒక బొమ్మ పెడతాం. ఈరోజు మన దురదృష్టం జగన్ దిష్టిని ప్రతి హద్దుకి పెట్టారు ఈరోజు. ఇది ఒక రకమైనటువంటి దుర్మార్గమైన చర్య. కొంతకాలానికి మనం త్రేతాయుగంలో ఒక అంటే త్రేతాయుగంలో కలియుగానికి ముందు ద్వాపరయుగం, ద్వాపరయుగంలో ఒక అన్నదమ్ముల కురుక్షేత్ర సంగ్రామం చూసాం మనందరం కూడా. పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేస్తే పదమూడు సంవత్సరాలు నిండితే ఆ నిండిన చట్టాన్ని తీసుకొచ్చి భారత రాజ్యాంగంలో కూడా ఒక ఆస్తిని పన్నెండు సంవత్సరాలు ఒక వ్యక్తి అనుభవిస్తే ఆటోమేటిక్గా హక్కులు వస్తాయనేది ఒక చట్టం ఉంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వేసిన రాళ్ళు పన్నెండు సంవత్సరాలు ఉంటే ఈ ఆస్తి కూడా నాదని వచ్చి అడిగిన ఆశ్చర్యపోయినటువంటి దుస్థితిని తీసుకొచ్చిన జగన్ని మనం అందరం కూడా తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇల్లు తిరిగి అందరినీ ముద్దులు పెట్టి నేను మీ బిడ్డని, మీ మనవణ్ణి దీవించండి, దీవించండి, దీవించండి అని చెప్పి ఆఖరికి ఓడిపోతాన భయంతో కట్ భద్రతా వలయమైనటువంటి ఎయిర్పోర్ట్లో కత్తితో దిగగొట్టుకుని ప్రజలు సానుభూతి పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఎలక్షన్ రాగానే లైట్లన్నీ ఆపి రాయితో గీసుకుని మళ్ళా నన్ను కొట్టారు కొట్టారు అని చెప్పి సిగ్గు విడిచి చెప్పుకొని ప్రజల సానుభూతి కోసం మోసం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని సాగనంపాల్సిన అవసరం ఉంది అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మనకు పట్టణ రాక్షసి ఈరోజు కావలికి ఒక ఆయన తయారయ్యాడు.
ఆయన అదృష్టం చూడగానే స్వాతి ముత్యంలో కమలాసన్ లాగా చాలా అమాయకంగా ఉంటాడు. వీడు చాలా అమాయకుడు, ఇతను గంగిగోవులు అంటాడు అంటాడు. కొరికితే కానీ తెలియటం అతను నొప్పి ఏందో, అతని క్యారెక్టర్ ఏందో మనకి. ఈ రోజున ఎంతటి దుర్మార్గాలకు దిగాడో. దొంగ కాలువలు, కాలువలు పూడికి తీరు, కానీ బిల్లులు అయిపోతూనే ఉంటాయి. ఎక్కడ గ్రావెల్ ఉంటే దాన్ని ఎత్తుతూనే ఉంటారు. ఎక్కడ తువ్విసుకుంటే ఆ తువ్విసుకు కూడా ఎత్తుతున్నారు. కాకపోతే ఈస్ట్ గోగులు పడి వెస్ట్ గోగులు పడి తెలుగుదేశం అడ్డా అయ్యింది కాబట్టి ఈ ఉప్పు కుటారాల జోలికి రాలా మహానుభావుడు, లేకుంటే వీటి జోలికి కూడా వచ్చి ఉండేవాడు. ఇంకా నెక్స్ట్ దానికి కూడా స్టార్ట్ అవుతాడు. ఇంక ఈ దెబ్బ రొయ్యల గుంటలోకి సెస్ ఏర్పాటు చేస్తాడు. అయ్యా గుంటకి నాకు ఇంత కట్టండి, లేకుంటే కరెంటు కట్ చేపిస్తాను అంటాడు. నీళ్ళే నీరే అంటాడు ప్రతాప్ కుమార్ రెడ్డి. అంటే అతని అతని ఆలోచనలు ఈ కావలి నియోజకవర్గాన్ని బాగు చేయాలనే ఆలోచనలు కాదు. ఈ కావలిని అడ్డు పెట్టుకుని రెవెన్యూ అధికారిని, పోలీసుల్ని అందరిని అడ్డు పెట్టుకుని ఎలా సంపాదించాలో రేత్రి ఆలోచిస్తాడు, పొగులు ఇంప్లిమెంట్ చేస్తాడు. మేమందరం కూడా రేత్రి ఆలోచిస్తాం, పొగులు పేదవాడి దీవెనల కోసం. రోజుకు ఒక్కడైనా పేదవాడి చేత దీవించుకుందాం, పేదవాడు ఆ కళ్ళమ్మడి ఆనందం కనిపిస్తే, వాడు తృప్తి పడితే మన జీవితానికి సార్థకత ఉంటుందని నేను కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, రవిచంద్ర కానీ ఆ విషయానికి మేము తాపత్రయపడితే అతను నిద్ర లేచిన కాడి నుంచి సాయంత్రానికి ఎంతమంది కళ్ళ నీళ్లు ఎన్ని లీటర్లు తాగితే అంత డబ్బు వస్తుంది, ఆ డబ్బు వస్తే చాలని ఆయన ఉన్నాడు. అందుకనే మీరు గత పది సంవత్సరాలుగా ఈ రోజు ఒక్కసారి ఆలోచించండి, ఈ కావలి నియోజకవర్గం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా కావలిలో వైసీపీని గెలిపించిన ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఈ కావలి నియోజకవర్గానికి ఉన్నటువంటి బేదా సోదరులు అనకూడదు ఇక్కడి నుంచి, బేదా రవిచంద్ర, బేదా గిరిధర్ ఇద్దరు కలిసి ఈ ప్రాంతం కోసం ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కాలనీలు కానీ, ఇళ్ల పట్టాలు కానీ నిరంతరం సేవ చేస్తే గెలిపించింది ప్రతాప్ కుమార్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిది వచ్చి మళ్ళా జగన్ ముఖ్యమంత్రి చేశారు, ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యారు. ఓడిపోయినా పనిచేసిన పార్టీ తెలుగుదేశం గెలిపించితే ఈ ఐదు సంవత్సరాల నుంచి తట్టడు మట్టేసినటువంటి పరిస్థితి ఉందా? ఎమ్మెల్యే అంటే ఎవరో తెలుసా? నియోజకవర్గానికి ఒక యజమాని. మన ఇంటిని మనం ఎలా భద్రపరుచుకుంటామో, మన భార్య బిడ్డల్ని మనం ఎలా సాక్కుంటామో, గుట్టుగా బెట్టుగా సంతోషంగా కుటుంబాన్ని ఎలా సాకుతామో, నియోజకవర్గ యజమాని ఈ నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా కరెంటు లేకపోతే కరెంటు వేయాలి, మంచినీటి సౌకర్యం లేకపోతే మంచినీటి సౌకర్యాలు ఏర్పరచాలి, రోడ్లు బాగా లేకపోతే రోడ్లు అదురు ఆధునీకరించాలి, కాలనీలు లేకపోతే కాలనీలు ఇప్పించాలి. చేయాల్సిన వ్యక్తి ఈరోజు నిద్రపోతూ గత ఐదు సంవత్సరాలుగా మీ ఊరిని ఒక్క కార్యక్రమం చేశాడా దయించి ఆలోచించండి. అటువంటి వ్యక్తులు మనకు అవసరమని దయించి ఆలోచించండి. అందుకే మీ ముందుకు వచ్చా, మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం, మీ యశస్సు కోసం ఒక్క అవకాశం నాకు కల్పించండి. రైతు బిడ్డగా నేను పుట్టా, రైతు కుటుంబంలో చేశా, రైతుల యొక్క కష్టాలు, నష్టాలు, బాధలు, సుఖాలు అన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఈ రోజు ఈ స్థాయికి వచ్చా. అట్టడుగు నుంచి ఎదిగిన వ్యక్తిని కష్టాలు తెలుసు, రైతుల యొక్క బాధలు తెలుసు. అందుకే రైతులపై ఉండేటువంటి ఈ ప్రాంతంలో ఒక రైతు బిడ్డగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, ఒక్క అవకాశం ఎమ్మెల్యేగా నాకు కల్పించండి. ప్రతి సమస్యకి పరిష్కారాన్ని బీద రవిచంద్ర గిరి, నేను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందరూ కూడా కలిసి ఈ ప్రాంతాన్ని కాపాడుకునే దాంట్లో నిరంతరం మీకు అండగా ఉంటాం. సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించండి. ఇప్పుడు డ్యామేజ్ అవుతున్నందువల్ల దాదాపు పది కిలోమీటర్ల నుంచి పైప్ లైన్స్ రావటం వల్ల ఎక్కడైనా డ్యామేజ్ జరిగితే మీ గ్రామానికి మంచినీటి సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని మేము ఆల్రెడీ సర్వేలో చేయటం కూడా జరిగింది. ఈ రోజున మీ గ్రామ సర్పంచ్ తిరుమల కూడా అదే విషయాన్ని కూడా అడగడం జరిగింది. తప్పకుండా ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే మళ్ళా కొత్త బోర్లు వేసి కొత్త పైప్ లైన్ ద్వారా మీ ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చి మీ అందరినీ కళ్ళల్లో మంచినీటి సప్లై చేసిన వ్యక్తులుగా మేము నిలిచిపోతామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలన్నారు. ఆటోమేటిక్గా ఇంటి చుట్టూ పొలాలు ఉన్నాయి, మంచి రేట్ ఇచ్చి కొనిచ్చానా మీ అందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, టీడీపీ హయాంలో సిమెంట్ రోడ్లు వేశారు. సిమెంట్ రోడ్లు రావాలంటే టీడీపీ రావాలి, టీడీపీ వస్తేనే సిమెంట్ రోడ్లు వస్తాయి. సిమెంట్ రోడ్డు నడిచే ప్రతి రోడ్డు అది తెలుగుదేశం సొత్తు. తెలుగుదేశమే సిమెంట్ రోడ్లకి పుట్టింది. మన ఊర్లు బాగుపడ్డాయంటే తెలుగుదేశమే. అందుకని అవన్నీ కూడా పరిష్కారం చేస్తాం, ఒక్క అవకాశం మాకు కల్పించండి అని చెప్పి సందర్భంగా అధినేతను పక్కన పెట్టుకుని మనం అడిగేది అడగకుండా ఇచ్చే దానకర్ణుడు మనకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉండగా అడిగితే పెట్టేవాళ్ళు కాదు, అడగకుండా పెట్టేవాడు వేమిరెడ్డి ప్రభాకర్ అన్న. తప్పకుండా మీ ఊర్లో water plant V P R charitable trust తరఫున జరుగుతుంది. ఓకే.